మేష రాశి వారికి ఆగస్టు 15, 16, 17, 18 తేదీలలో P అనే అక్షరం ఉన్న వ్యక్తితో ఇలా జరుగుతుంది అని చెప్పి మీరు కలలో కూడా ఊహించి ఉండరండి. ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నాము అని చెప్పి వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా చాలా ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా అయితే వివరించడం జరిగింది. కాబట్టి మేషరాశి వారు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. Phone number 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు గురువుగారి దయ వల్ల తీరిపోయి ఈ రోజున ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం రాశి గురించి చెప్పుకుందాం. మేషరాశి వారి గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి అనుకుంటే మనకి రాశి చక్రంలో మేషరాశి అనేది మొట్టమొదటి రాశి అన్నమాట. మనకి ఎంతోమంది పండితులు, ఎంతోమంది పురాణాలు చదివిన వారు, చాలా చాలా పెద్దలు, అంటే అసలు మనకి ఈ యొక్క రాశి చక్రం నిర్మించిన పెద్దలని మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి చక్రంలో మొట్టమొదటి స్థానాన్ని మేషరాశికి ఇచ్చారు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మేషరాశి వారు ఎంత గొప్పవారు అని చెప్పి. అవునండి, మేషరాశి వారు చాలా అమాయకులు, చాలా మంచివారు. అలా అని చెప్పి పిచ్చివారైతే కాదు, చాలా అంటే చాలా తెలివైన వారు. ఇక్కడ మేషం అంటే మేక. మేక తనకి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆపద నుంచి కష్టం నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలివిగా ఆలోచిస్తూ ఉంటుందో, ఈ యొక్క మేషరాశి వారు కూడా ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారనమాట. అదేవిధంగా మేష అంటే మేకకు నమ్మిన వ్యక్తిని అంటే ఎవరైతే దానికి దానా పెట్టి, టైంకి నీళ్లు పెట్టి, టైంకి గడ్డి వేసి తనని ఎంత ప్రేమగా మచ్చిక చేసుకుంటే ఆ యొక్క మనిషికి ఎంత విశ్వాసంగా పడి ఉంటుందో, అదే మనిషి నమ్మిచ్చి మోసం చేస్తే తనకి ఎదురు తిరగకుండా ఆ యొక్క మనిషి చేతిలోనే బలైపోతూ ఉంటుందన్నమాట. అంతటి మంచి మనసు చాలా తక్కువ మందికే ఉంటుంది. అదేవిధంగా మేషరాశి వారిని కూడా చాలామంది కూడా నమ్మించి మోసం చేసి తెలివిగా వీరిని అవసరాలకి వాడుకొని వీరి యొక్క అవసరం తీరిపోయిన తర్వాత మేషరాశి వారిని తొక్కి పడేయాలి అని చెప్పి చూసి ఎన్నో అవమానాలు చేసి ఎన్నో కష్టాలు పాలు చేసిన వారు కూడా చాలామంది ఉన్నారనమాట. అయినప్పటికీ కూడాను ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నప్పటికీ కూడాను మేషరాశి వారు తిరిగి తట్టుకొని మళ్ళీ నిలబడి సమాజంలో, సంఘంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు, ఒక మంచి గుర్తింపు, ఒక ధైర్యంగా నిలబడే అంత శక్తి ఇవన్నీ కూడా పునికి పుచ్చుకొని మళ్ళీ తట్టుకొని నిలబడగలిగారు అంటే దానికి కారణం నిజంగా ఆ భగవంతుడే అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మేషరాశి వారి పైన దేవుని అనుగ్రహం అనేది చాలా అంటే చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా కానివ్వండి, మంచి చేసే వారికి ఏదో ఒక రూపంలో భగవంతుడు సహాయం చేస్తూనే ఉంటారు అనే మాట అనేది మేషరాశి వారి విషయంలో చాలాసార్లు రుజువైందనమాట. ఈ యొక్క మేషరాశి వారు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణమైనా కానీ ఇస్తారనమాట. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను అనుభవించి ఉన్నారు కాబట్టి ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కొక్క అనుభవాన్ని జీవిత పాఠంగా నేర్చుకొని మళ్ళీ ఆ కష్టం జీవితంలో రాకుండా ఉండడానికి మనం ముందడుగు జాగ్రత్తలు ఏమేం తీసుకోవాలో అని చెప్పి ముందుగానే గ్రహించి ఆ యొక్క కష్టాలని రాకుండా చేసుకునేటువంటి సత్తా అనేది మేషరాశి వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట. కాకపోతే అతి మంచితనం అనేది పనికిరాదు అని చెప్పి అంటారు. మంచితనం ఉండాలి, కానీ మేషరాశి వారికి అతి మంచితనం ఎక్కువ అన్నమాట. ఎందుకంటే ఎవరైనా కానీ కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా కుడుమిస్తే పండుగ టైప్ అన్నమాట మేషరాశి వారు. కాస్త కొంచెం మంచిగా మాట్లాడి, కాస్త సపోర్టివ్గా మాట్లాడి, నేను నీకున్నాను అనే ఒక ధైర్యపు మాట ఏదన్నా ఇచ్చి కొంచెం వారిపై ఒక్కరు శ్రద్ధ చూపించారు అంటే కనుక మేషరాశి వారు చాలా ఈజీగా పడిపోతారనమాట. కాబట్టి ఆ యొక్క చనువుని అలుసుగా తీసుకొని ఎంతోమంది ముఖ్యంగా కుటుంబ సభ్యులలోనే బంధువులలోనే వీరిని ఎక్కువగా వాడుకొని, వాడుకున్నంత వరకు వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ వీరికి కష్టం వచ్చినప్పుడు వీరి యొక్క అవసరాలు తీర్చడానికి ఎవ్వరూ కూడా ముందడుగు వేయడానికి కూడా రెడీగా ఉండరనమాట. అలాంటివి ఎన్నో జీవితంలో ఫేస్ చేస్తున్నప్పటికీ కూడాను ఎవరి పాపం వారిదే, ఎవరి పాపాన వారే పోతారు, నా మంచితనం నాకే ఉంటుంది అనని చెప్పి సర్దుకుపోయి మళ్ళీ నష్టపెట్టిన వారికి సహాయం చేసేటువంటి గొప్ప మనస్సు కలిగిన వారు మేషరాశి వారనమాట. అలా అని చెప్పి పిచ్చోళ్ళు కాదండి, వీరు చేస్తున్న పని పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. పనిలో లావాదేవీల విషయంలో, లెక్కల విషయంలో, ఉద్యోగాలు చేసే దగ్గర కానీ, బిజినెస్లు చేసే దగ్గర కానీ ముందస్తు జాగ్రత్తగా ఎవరి దగ్గర మోసపోకుండా చాలా చాలా తెలివిగా వారి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారనమాట మేషరాశి వారు. కాబట్టి మేషరాశి వారు ఎందులో కూడా తక్కువ కాదు. ఇటు మంచితనంలో కానీ, ఇటు తెలివితేటల్లో కానీ, ఇటు చలాకీతనంలో కానీ, ఇటు చురుకుతనంలో కానీ, ఎదుటి వారిని మాట్లాడే పద్ధతిలో కానీ ఎందులో కూడా మేషరాశి వారు తక్కువైతే కాదనమాట. వీరు చాలా అందంగా ఉంటారు, చూడటానికి చాలా అమాయకంగా ఉంటారనమాట. వీరి యొక్క మనసు కూడా చాలా సున్నితమైన మనసు, అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అమ్మ వీళ్ళు అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట మేషరాశి వారు. ఏదైనా కానీ కొంచెం బాధ వస్తే ఆ బాధని తట్టుకొని నిలబడతారు కానీ బయట పడరు. కానీ మేకపోతు గాంభీర్యం చూపిస్తారు అప్పటికప్పుడు బాధ పెట్టిన వాళ్ళ దగ్గర. కానీ నాలుగు గోడల మధ్యకు వెళ్ళి నలిగిపోతారనమాట, కుమిలిపోతారు, కన్నీరు పెట్టుకుంటారు, అయ్యో మాకెందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి నాలుగు గోడల మధ్య భగవంతుణ్ణి తలుచుకొని ఏడ్చుకొని మళ్ళీ కళ్ళు తుడుచుకొని మళ్ళీ మేకపోతు గాంభీర్యాన్ని చూపించుకుంటూ బయటికి ధైర్యంగా కనిపించేంత గొప్ప మనసు కలిగిన వాళ్ళు మేషరాశి వారు. ఇక మేషరాశి వారికి సహాయం చేసే మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇటు తల్లిదండ్రులకి కానీ, కట్టుకున్న భార్యాభర్తలు ఎవరైనా కానీ, బిడ్డలకి కానీ, వీళ్ళని నమ్ముకున్న సోదరులకి కానీ ఎవ్వరికీ కూడా ఎటువంటి అన్యాయం చేయకుండా అందరికీ సమన్యాయం చేసుకుంటూ తమ వంతు చేయగలిగినంత వరకు కూడా 100% ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అయితే మేషరాశి వారికి ముఖ్యంగా ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తితో ఇలా జరుగుతుంది అని చెప్పి అస్సలు ఊహించని విషయం అయితే వీరి జీవితంలో జరగబోతుంది. మీకు ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క బంధువులలో ఉన్నా, లేకపోతే మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్న వ్యక్తులలో ఉన్నా, లేకపోతే మీరు ఉద్యోగం చేసే దగ్గర కొలీగ్స్లో ఉన్నా, లేదా మీ ఇంటికి ఇరుగు పొరుగు ఉన్నవారంటే నైబర్స్ అంటూ ఉంటాం కదా, అలా నైబర్స్లో ఉన్నా కానీ, లేకపోతే స్నేహితుల రూపంలో ఉన్నా కానీ, లేదా కొత్తగా పరిచయమైనా కావచ్చు, అలా కొత్తగా పరిచయమైన వ్యక్తులైనా కానివ్వండి, ఎవరైనా కానీ ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి కనుక మీ యొక్క జీవితంలో కనుక ఉంటే ఈ యొక్క P అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు చాలా అంటే చాలా నష్టాలు జరగబోతున్నాయన్నమాట. ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి ఏ కాడికి కూడాను మిమ్మల్ని ఎలా నమ్మించాలి, మిమ్మల్ని ఎలా మాయ చేయాలి, మీరు ఏ మాటలు చెప్తే మురిసిపోతారు, మిమ్మల్ని ఎలా బుట్టలో పడవేయాలి, మిమ్మల్ని ఎలా వాడుకోవాలి, మీ చేత ఏమేమి కొనిపించుకోవాలి, మీకు ఏది చెప్తే మీరు ఆ కొండంత పొంగిపోతారు, మీ యొక్క టైంని ఎలా వేస్ట్ చేయాలి, మిమ్మల్ని ఎలా నాశనం చేయాలి, మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనతలేంటి తెలుసుకొని మీ బలహీనతలను వారు పసిగట్టి వాటిని ఆధారంగా తీసుకొని మిమ్మల్ని ఏడిపించే ప్రయత్నాలు చేయడము, మీకు మనస్సుకి ధైర్యం చెప్పే మాటలు కాకుండా మీరు ఒక పక్క బాధపడుతూ ఉంటే ఇంకాస్త బాధ పెట్టే మాటలు, సూదితో గుచ్చేటట్లుగా ఉండే మాటలు చెప్పడము, ఇలా మిమ్మల్ని మంచితనం అనే ఒక ముసుగు కప్పుకొని మీ చుట్టుపక్కల చేరి మిమ్మల్ని ఎలా నాశనం చెయ్యాలా అని చెప్పి ఆలోచించే వ్యక్తులలో ఈ P అనే అక్షరం ఉన్న వాళ్ళు ప్రధాన పాత్రని పోషిస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ నేను అందరి గురించి చెప్పడం లేదు. అంటే ఈ యొక్క సమాజంలో ప్రతి P అనే అక్షరం ఉన్న వాళ్ళు ఇలా చేస్తారా అంటే అలా అని కాదు. మీకు చాలామంది దగ్గరైన వాళ్ళు ఉంటారు, అందులో కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు. మీకు తెలుస్తుంది ఎవరు ఎటువంటి వారు, ఎవరు మా మంచి కోరుకునేవారు, ఎవరు మా చెడు కోరుకునే వాళ్ళు, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో అని చెప్పి ముందుగా పసిగట్టగలిగే శక్తి అనేది మేషరాశి వారి దగ్గర పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలో కనుక ఉంటే వారితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వారికి మీ యొక్క బలం బలహీనతలు చెప్పకుండా ఉంటేనే మంచిది. వారితో ఎప్పుడూ కూడా గొడవలు పడకుండా ఎక్కడికక్కడ మాట్లాడామా, చేసామా, ఈ పని వారితో గడిచిందా, మనం పక్కకు వచ్చేసామా అన్నట్లుగానే ఉండాలి. వారికి ఏదన్నా డబ్బులు ఇవ్వడం కానీ, అప్పుగా ఇవ్వడం కానీ వారిని నమ్మి ఏది కూడా చేయవద్దు. మీ యొక్క కుటుంబ రహస్యాలు ఏవి కూడా వారికి చెప్పొద్దు. ఒకవేళ చెప్పారు అంటే కనుక వాటిని అలుసుగా తీసుకొని మీ మీద చెడు ప్రచారం చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నలుగురి నోలల్లో నానకుండా ఉండాలి అంటే వారితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది. ఎందుకంటే ఇప్పటికే మీరు వారిని నమ్మి చాలా విషయాలు చెప్పారు. దానివల్ల మీకు తెలియకుండానే మిమ్మల్ని నలుగురిలో పలచన చేస్తూ వస్తున్నారు. ఇప్పటికైనా కానీ తెలుసుకొని జాగ్రత్త పడకపోతే ఊహించని పరిణామాలు అనేవి జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజులను బట్టి మన మంచి కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది మన భార్య లేదంటే మన భర్త, మన బిడ్డలు, మన తల్లిదండ్రులు తప్ప మన మంచి కోరుకునే వాళ్ళు ఈ రోజుల్లో తోడబుట్టిన వాళ్ళు కూడా అంతగా అయితే కోరుకోవడం లేదు అని చెప్పి ఇప్పుడు సమాజం మొత్తం కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఎవరినో గుడ్డిగా నమ్మి మోసపోకూడదు అన్న ఆ విషయాన్ని మీరు మనసులో ఎప్పుడూ కూడా పెట్టుకోండి. ఓకేనా? ఇక ముఖ్యంగా ఈ 4 రోజులు ఆగస్టు 15, 16, 17, 18 తేదీలలో మీ యొక్క వృత్తి, వ్యాపారం, చిన్న పెద్ద బిజినెస్లు ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ అంతంత మాత్రంగానే ఉంటాయి. అబ్బా సూపర్గా జరుగుతున్నాయని చెప్పి చెప్పలేం, కానీ 100 రూపాయలు ఎక్స్పెక్ట్ చేసిన దగ్గర ఒక 40 రూపాయలు, ఒక మరీ కష్టపడితే ఒక 50-60 రూపాయలు వస్తాయి తప్ప 100 పెట్టిన దగ్గర 200 రావడం అయితే ఈ 4 రోజుల్లో అసాధ్యమనే చెప్పుకోవాలి. ఇక రియల్ ఎస్టేట్ పనిచేసే వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడాను బాగానే ఉంటుంది. విద్యార్థులకి కూడా ఈ 4 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటారు. పైగా సెలవు దినాలు కావడంతో ఈ 4 రోజులు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే చదువు మీద దృష్టిని మాత్రం పక్కకు మరల్చకండి. చెడు స్నేహాలు, చెడు వ్యసనాల జోలి వెళ్లకుండా మంచి పద్ధతిలో చదువు మీదనే ధ్యాస పెట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే కనుక మీ యొక్క బాట బంగారు బాటగా మారుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఊరి ప్రయాణాలు అయితే చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాస్త మేషరాశి వారికి నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ప్రతి నెలకు ఒక్కసారైనా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు ఇంటికి కూడా బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి.
నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నేను ఇంత సంపాదిస్తున్నాను అని చెప్పి ఎవరికి కూడా చెప్పకండి, సొంత మనుషులకు కూడా చెప్పకండి. దీనివల్ల మీ యొక్క ఆదాయం తగ్గే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. ఎప్పుడైనా ఒక శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. దీనివల్ల కూడా మీకు చాలా దోషాలు అనేవి తొలగిపోతాయి. ఆపదలో ఉన్నవారికి నెలకి 2 సార్లైనా కానీ భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలా కర్మలు అనేవి తొలగిపోతాయన్నమాట. వీధి కుక్కలకు ఎప్పుడైనా కానీ భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ జీవితంలో అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ అని నొక్కంగానే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది మేషరాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములండి.